బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవునికి మహిమ కలుగునుగాక. నన్ను ప్రేమించు వారిని, దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుణ్ణి అనుసరిస్తే, దేవుణ్ణి గౌరవిస్తే, దేవునికి ప్రాధాన్యత ఇస్తే వారిని ఏం చేస్తాయంట? ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అంటున్నాడు. ఏ నిధి? పొలం అనే నిధి కావచ్చు, బ్యాంక్ అనే నిధి కావచ్చు, అలాగే నీ వ్యాపారం అనే నిధి కావచ్చు, నీ ఉద్యోగం అనే నిధి కావచ్చు, నువ్వు చేస్తున్న పని ఏదైనా సరే వారి నిధులను నేను నింపుతానంటున్నాడు. అది ఆత్మీయంగా శారీరకంగా దేవుడు నింపబోతూ ఉన్నాడంట. నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తాను. దేవుణ్ణి ప్రేమిస్తాను, ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని అనుకుంటూనే నువ్వు లోకాన్ని ప్రేమిస్తూ ఉంటే, వెండిని ప్రేమిస్తూ ఉంటే, బంగారును ప్రేమిస్తూ ఉంటే, ధనమును ప్రేమిస్తూ ఉంటే, లేక ప్రేమించిన అమ్మాయిని అబ్బాయిని ప్రేమిస్తూ ఉంటే, ఇంకేదైనా పాప శాప సంబంధమైన అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తను విడిచి లేక భార్యను విడిచి లోక సంబంధమైన పాప సంబంధమైన కార్యాలను ప్రేమిస్తూ వెంటాడుతూ ఉంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిని తప్పకుండా దేవుడు హెచ్చిస్తాడు, వారిని ఆస్తికర్తలుగా చేస్తాడు, గొప్ప వారినిగా చేస్తాడు. దేవుని మాట ప్రకారం జీవించే వారందరినీ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం మొదలుకొని ప్రకటన వరకు మీరు చూసుకోండి, ఎవరినైనా చూడండి, దేవుణ్ణి ప్రేమించి పనికిరాని వారు ఎవ్వరు కాలేదు ప్రియులారా. దేవుణ్ణి ప్రేమించిన వారందరూ కూడా గొప్పవారైపోయారు. దేవుని ఆజ్ఞానుసారంగా జీవించిన వారందరూ కూడా ఘనత పొందారు. దేవుని ఆజ్ఞానుసారంగా జీవించిన వారందరూ కూడా హెచ్చింపబడ్డారు. అయితే ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. దేవుడిస్తే అంత స్థిరమైనవి, అంత ఘనమైనవి దేవుడిస్తాడంట. ఘనత కావాలంటే దేవుని దగ్గరే ఉంది, ఐశ్వర్యం కావాలంటే దేవుని దగ్గరే ఉంది, స్థిరమైన కలిమి కూడా దేవుని దగ్గరే ఉంది అంటున్నాడు దేవుడు. కావాలి దేవా, నీ ఆశీర్వాదము నా మీద ఉంచయ్యా, నీ మాట ప్రకారం బ్రతికే కృపని అయ్యా, నీ సన్నిధిలో ఉన్నటువంటి ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమి అనుభవించినట్లుగా నీ ఆశీర్వాదముతో నన్ను నింపయ్యా, నీ వాక్యపు వెలుగులో నన్ను నడిపించయ్యా అని మనం వేడుకుంటే తప్పకుండా దేవుడు అట్టి ఆశీర్వాదాలతో మనల్ని నింపుతాడు ప్రియులారా. అందుకే లేక నీ భర్తకు, నీ భార్యకు, నీ కుమారునికి, నీ కుమార్తెకు, నీ ఇంటికి, నీ పొలానికి, నీ స్థలానికి, నీ విద్యకు, నీ ఉద్యోగానికి, నీ వ్యాపారానికి దేవుడు చేసినటువంటి ఘనకార్యాలన్నీ జ్ఞాపకం తెచ్చుకొని ఆ మేలును, ఆ దీవెనను, ఆశీర్వాదాన్ని జ్ఞాపకం తెచ్చుకొని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే ఆయన దేవుణ్ణి ప్రేమించేటువంటి వారందరిని కూడా ఆస్తికర్తలుగా చేస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ దేవుడు ఆస్తి ఇచ్చాడే అనుకుందాం. దేవుడు ఆస్తి ఇస్తే మనం తారుమారు కాకూడదు ప్రియులారు. వెండినిచ్చిన, బంగారు ఇచ్చిన, ధనం ఇచ్చిన, ధాన్యం ఇచ్చిన, విస్తారమైన పంటనిచ్చిన, ఉద్యోగం ఇచ్చిన, వ్యాపారం ఇచ్చిన, ప్రమోషన్ ఇచ్చిన, ఆరోగ్యం కుదుట పడినా కూడా రెచ్చిపోకూడదు. ఒకవేళ దేవుడు దీవించాడు, రెచ్చిపోయామనుకోండి, అప్పుడు ఆ ఇల్లు కూడా పట్టట్లేదు, అందుకని ఇల్లు కూడా పడగొట్టి కొత్తగా ఇల్లు కడుతూ ఉన్నాను ధాన్యం పట్టనందుకు, అందుకే నీకు కృతజ్ఞత స్తుతులయ్యా అనకుండా ఏమంటున్నాడు? నా ప్రాణమా నీకేం తక్కువైందమ్మా, అనేక సంవత్సరములకు అవసరమైనటువంటి ధాన్యాన్ని సమృద్ధిగా ఉంచాను కదా, తినుమో త్రాగుమో సుఖించుమో అని ప్రాణానికి చెప్పుకుంటా. నా ప్రాణమా అనేక సంవత్సరములకు కావలసినంత ఆహారాన్ని సిద్ధపరిచాను, బాగా తిను, బాగా నిద్రపో, బాగా సుఖించు, సుఖముగా ఉండు, హాయిగా ఉండు, దేవుణ్ణి ప్రార్థన చేయొద్దు, మందిరానికి వెళ్ళొద్దు, వాక్యం చదవద్దు, వాక్యం వినొద్దు, వాక్యానుసారంగా జీవించొద్దు, నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండు అని ప్రాణానికి చెప్పుకుంటా ఉంటే దేవుడు నవ్వుకున్నాడంట. ఒరే వెర్రోడా, ఈరోజు ఉన్నావు, రేపు ఉంటావో లేదో కూడా నీకు తెలియదు కదరా వెర్రోడా.
ప్రాణానికి తినుము త్రాగుము సుఖించమని చెప్పుకుంటూ ఉన్నావా అని, నీవు సంపాదించినవి ఎవని వగును అని దేవుడు ఆ ధనవంతుణ్ణి గద్దిస్తూ, దేవుడు మనల్ని దీవించే కొలది, హెచ్చించే కొలది. భక్తులు ఏమన్నారు? భక్తుడైన దావీదు కూడా, దేవా ఇంతగా నన్ను హెచ్చించుటకు గొర్రెల దొడ్డిలో నుండి నన్ను తీసుకుని వచ్చి సింహాసనం మీద కూర్చుండబెట్టావు కదా, ఇంకా నేను ఏమని నిన్ను స్తుతించాలి, ఏమని నిన్ను ఘనపరచాలి, ఎలాగని నిన్ను నేను కీర్తించాలి తండ్రి? నేను ఒక్కటే కోరుకుంటూ ఉన్నాను, నేను నా కుటుంబం అంతా కూడా నీ ఆశీర్వాదం పొంది నీ సన్నిధిలో ఉండేటట్టుగా కృప చూపించయ్యా, అంతే చాలని భక్తుడైన దావీదు దేవుణ్ణి వేడుకుంటూ. మనం ఏం చేయాలని దేవుడు కోరుకుంటూ ఉంటా అంటే, వర్ధిల్లిన కొలది దేవునికి అర్పణ ఇవ్వాలి, వర్ధిల్లిన కొలది, దీవించిన కొలది దేవునికి మనం అర్పణలు ఇస్తూ ఉండాలి, దశభాగాలు ఇవ్వాలి, మొక్కుబళ్ళు చెల్లించాలి. అలాగే పేదలు, దిక్కులేని వారు, అనాథలు ఉంటారు, అలాంటి వారికి సహాయం చేయాలి. ఇబ్బంది పడుతున్నటువంటి సేవకులకు సహాయం చేయాలి, మందిరాలకు సహాయం చేయాలి. దేవుని కొరకు మనం చేయవలసిన వారమై ఉన్నాం. కుప్పు చేసుకునే కృప నీకు ఇస్తాడు దేవుడు. దేవుని దయ వలన నా అప్పులన్నీ క్లియర్ అవుతున్నాయి, కొంత అమౌంట్ మిగులుతా ఉన్నది అని నీకు అనిపిస్తే దేవుడు నిన్ను పరీక్ష చేస్తాడు ప్రియులారా. ఏమని అంటే, దేవుడు నిన్ను దీవించటానికి కారణం ఏంటి అని అంటే, దేవునికి నువ్వు పనికి రావాలి, దేవునికి నువ్వు పనికొచ్చే పాత్రగా ఉండడం కోసం దేవుడు నిన్ను దీవిస్తాడు. ఏంటి దేవునికి ఎట్లా పనికి వస్తాం మనము అని అంటే, దేవుని సన్నిధిలో ఒక పాత్రగా నువ్వు పని చేయాలి, ప్రార్థించాలి, ప్రకటించాలి, పాడాలి, పరిచర్య చేయాలి. అది నువ్వు చేయలేకపోతే చేసేవారికి నువ్వు సహకారం చేయాలి. శాపాన్ని కూడా మన దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వాదముగా మార్చగలిగినటువంటి సమర్థుడు మన దేవుడు. నన్ను ప్రేమించు వారిని ఏం చేస్తానన్నాడు? ఆస్తికర్తలుగా చేస్తాడు. దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదాలు మనం పొందాలే తప్ప కీడు, శాపం పొందకూడదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.